ఓకే, ట్యాపింగ్ సంబంధించి మాట్లాడదాం. నేను అది మాట్లాడకూడదు అనుకున్నాను, ఎందుకంటే ఎనఫ్ డిస్కషన్ జరిగిపోయింది. కానీ క్లుప్తమైన పాయింట్స్. మీరు ఎప్పుడో ఒకసారి ఒక సందర్భంలో అన్నారు, మా ఇంటి చుట్టుపక్కల ఏదో కిలోమీటర్ 2 కిలోమీటర్ రేడియస్లో ఏదో ఒక మిషన్ పెట్టారు, మా మొత్తం మాటలన్నీ విన్నారు, విని ఏదో చేశారని. మీరు దానికి నిలబడి ఉన్నారా? ఇప్పుడు మీరు పవర్లో వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు, దానికి సంబంధించిందంతా ప్రోబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? ప్రోబ్ చేస్తే ఇప్పటివరకు ఏమైనా సమాచారం తెలిసిందా?
రజనీకాంత్ గారు, నేను ఈరోజు ఒక బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి ఉన్నా, హోంమంత్రి ఉన్నా. విచారణ మధ్యలో నేను ఏదైనా మాట్లాడితే విచారణ చేసే అధికారుల మీద ఇది ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి నేను డీటెయిల్ దగ్గరికి వెళ్ళదలుచుకోలేదు. First point. Second point, case register అయింది ట్యాపింగ్ మీద కాదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేను బాధ్యత చేపట్టిన తర్వాత ప్రభాకర్ రావు గారు సెలవు పెట్టిపోయినరు. మిగతా అధికారులను ప్రభాకర్ రావు గారి స్థానంలో కొత్త అధికారులను నేను నియమించిన. కొత్త అధికారులు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఛార్జ్ తీసుకున్నప్పుడు ఒక ఇన్వెంటరీ లిస్ట్ ఉంటుంది. అంటే ఆఫీస్లో ఉన్న వస్తువులు అనుకోండి, కంప్యూటర్లు అనుకోండి, ఇతర సామాగ్రి అనుకోండి, అందులో కొన్ని మిస్సింగ్ ఉన్నాయి. హార్డ్ డిస్కులు, సర్వర్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఫస్ట్ అవి మిస్ అయిపోయినాయి, లేవు.
ఓ, ట్యాపింగ్ కాదు, మిస్సింగ్ కేసు అంట.
కొత్తగా వచ్చిన అధికారులు పోగానే ఆఫీస్లో ఉండాల్సినవి లేవు. ఇన్వెంటరీ అంటే ఒక రిజిస్టర్లో ఉండాల్సిన వస్తువులు అక్కడ లేవు. ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఇవే కదా హ్యాండ్ ఓవర్ చేసేది. వాళ్ళు అవి చెక్ చేసుకున్నాక ఇవి ఇవి మిస్సింగ్ ఉన్నాయని వాళ్ళ పై అధికారులకు పోయి చెప్పారు, సార్ ఇవన్నీ
సో ట్యాపింగ్ అనుకుని ప్రభాకర్ రావు దేశాలు పట్టుకొని తిరుగుతున్నట్టున్నాడు, ఆయన ఎకర రావచ్చు అనమాట.
<laughs> లేలే నేను నన్ను మొత్తం చెప్పని.
ఓకే,
సో అట్లా చూసుకొని వాళ్ళు అరే ఆఫీసుల నుంచి ఇవన్నీ వస్తువులు మిస్ అయిపోయినాయని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని అధికారులు పోయి పంజగుట్ట పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ పెట్టారు. సో ఫస్ట్ ఎస్ఐబి ఆఫీసులో, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆఫీసులో హార్డ్ డిస్కులు, తర్వాత సర్వర్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఇట్లా కొన్ని వస్తువులు మిస్సింగ్తో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. దాని మీద ఎఫ్ఐఆర్ చేసిన పంజగుట్ట పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు చూస్తే మధ్యలో కొంత ఆఫ్ చేసి ఉన్నాయి. వాళ్ళని పిలిచి వాళ్ళు అడిగిన ఏందే అని, పలానా పలానా సార్ పిలిచి ఆపమన్నారు సార్ అని. ఆపి నాకేం చేశారంటే ఏంటేంటో తీసుకెళ్ళారు సార్. అట్లా అట్లా లాగుతూ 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 పోయి ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని వాళ్ళు పిలిచి మాట్లాడడం మొదలుపెట్టినాక ఒక 20 రోజుల తర్వాత ఈ టాపిక్ వచ్చింది. ఇవి ఎందుకు మిస్ అయినాయి అంటే, సార్ మేము ట్యాపింగ్ చేసినాం. ట్యాపింగ్ ఏం చేసి ఇప్పుడు ఎందుకు చేసిరా అంటే, అవన్నీ రేపు ఆదాలు దొరుకుతాయని ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ రంపం తెచ్చి ప్లగ్ పెట్టి అంతా కట్ చేసినాం సార్, కొన్ని గిడ కాలబెట్టినాం సార్, కొన్ని తీసుకుపోయి మూసిలో వాడేసినాం సార్ అని చేస్తే, మనం అప్పుడప్పుడు జేబు దొంగని పట్టుకుంటే వాడు అంతకంటే ముందు చేసిన 10 హత్యల కేసులు దొరుకుతాయి చూడండి, బ్యాంకు దొంగతనాలు, రాబరీలు దొరుకుతాయి చూడండి. ఇది ఏదో ఒక ఎఫ్ఐఆర్తో మొదలయ్యి చివరాఖరికి ఇది ఎక్కడికో పోయింది, చివరికి దేశ భద్రతకు ముడివాడేంత దూరం పోయింది ఇది. సో ఇది నిజంగా ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుందో నేను కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడలేదు. వాళ్ళు ఇచ్చే నివేదికను క్రోడీకరించి కంప్లీట్గా అసెంబ్లీలో యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ నేను I will made a statement in assembly. ఎందుకంటే ప్రజలకు చెప్పాలి ఇది 100% డీటెయిల్గా చెప్తాను.
చెప్తారా అసెంబ్లీ?
ఏం జరిగిందని,
ఏం జరిగింది మొత్తం టోటల్గా, ఎవరెవరు చేసిర్రు, ఎట్లెట్లా చేసిర్రు, ఏమి విచారణ అధికారులు ఏమి ఇచ్చిండ్రు.
ఏమేం చేశారు?
నిన్న మొన్న కొంతమంది మీడియా మిత్రులు నాకు చెప్తున్నారు, సార్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వస్తుంది, మీ ఫోన్ ట్యాపింగ్లు ఉంది, మిమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేసిరా, మిమ్మల్ని ఏమైనా వేధించరా, మీరు ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారా అని కూడా విచారణ అధికారులు పిలుస్తున్నారని కూడా కొంతమంది మీడియా మిత్రులు చెప్పిండ్రు. నేను హెక్టిక్ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఉన్నా కాబట్టి నేను దాని మీద దృష్టి పెట్టలేదు. డెఫినెట్గా ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అధికారులను పిలుస్తా, రివ్యూ చేస్తా, డెఫినెట్గా ప్రజలకు వివరిస్తా. దీంట్లో ఎవరి పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, దీనికి నిర్ణయం ఏంది, నిజంగానే ప్రభాకర్ రావు గారి పాత్ర ఉందా, వారి ఆరోగ్యం లేక అమెరికాకు పోయా, బాలేక అమెరికాకు పోయిందా, ఇదేదన్నా ఉచ్చు బిగుసుకుంటుందని వారు పక్క దేశంలో ఉంటున్నారా, నాకు వివరాలు తెలియదు. ఎందుకంటే నేను అంత లోతుకు పోలే. సరే అధికారులు ఏదో చేస్తున్నారు కదా, చేయని అవుట్కమ్ వచ్చినాక మాట్లాడదామని.
కానీ ఇక్కడ ఒక పాయింట్ చెప్పండి, బయట మార్కెట్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది, వ్యక్తిగత జీవితాలలోకి వెళ్ళారు ట్యాపింగ్ ద్వారా అంటున్నారు, అది కరెక్టా కాదా? నేను అంతకుమించి ఎక్కువ తెలుసుకోవాలని కూడా అనుకోవట్లేదు. మీరు అసెంబ్లీలో
అవ్వడానికి అవకాశం ఉంది అని అధికారులు అంటున్నారు. అది ఏ మేరకు సమాచారం ఉంది, ఏ మేరకు వాళ్ళు నిర్ధారించిండ్రో నేను కూడా దాన్ని అసర్టైన్ చేసుకోవాలి. అంటే నేను కూడా నిర్ధారించుకోవాలి. నిర్ధారణ చేయకుండా నేను ఎవ్వరి మీద ఎలాంటి ఆరోపణ చేయదలుచుకోలేదు. రజనీకాంత్ గారు, నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, హోంశాఖ కూడా నా దగ్గరనే ఉంది. నేను ఏ మాట మాట్లాడినా దాని ప్రభావము విచారణ అధికారుల మీద నుంచి సమాజం మీద కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
తీవ్రంగా ఉంటుంది.
కాబట్టి ఆధారాలు లేకుండా, సరైన సందర్భం రాకుండా నేను ఎలాంటి స్టేట్మెంట్లు చేయదలుచుకోలేదు.
సో ఇంకొక పాయింట్, సో ఈ ట్యాపింగో లేకపోతే మిస్సింగో what ever వ్యవహారం అప్పటి ఉన్న ముఖ్యమంత్రి దాకా వెళుతుందా, లేదు అంటే అధికారుల వరకు ఆగిపోతుందా?
తెలీదు, అది కూడా చూడాలి. అంటే ఎవరు ఏ ఉద్దేశంతో చేశారు, ఎండ్ ఆఫ్ the day ఏ నేరం చేసినా ఏ పని చేసినా లబ్ధిదారులు ఎవరు అనేది డిస్కషన్. అంటే అల్టిమేట్ బెనిఫిషియర్ ఎవరు అనేదే కదా చర్చ జరిగేది. సో అల్టిమేట్ బెనిఫిషియర్ ఎవరు, ఎవరు ఎవరికి ఆదేశాలు ఇచ్చిండ్రు, ఎవరు ఎవరి నెంబర్లు ఇచ్చిండ్రు, ఎవరు ఆ ట్యాపింగ్ చేసి ఆ సమాచారం ఎవరికి ఇచ్చిండ్రు అనే దాన్ని బట్టి ఎవరెవరు ఇందులో కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది అప్పుడు నిర్ధారణ అవుతుంది.
తెలంగాణలో ఉన్న ప్రజలు what ever phone వాడుతున్న వాళ్ళలో అందరు కాకపోవచ్చు, సమాజం తెలంగాణ సమాజంలో ముఖ్యులు అనబడేవాళ్ళు సేఫ్గా ఉండొచ్చా? ట్యాపింగ్ మా ఫోన్ ట్యాపింగ్ అయిందనో అవుతుందనో ఉండొచ్చా?
ఎస్, 100%.
ఎందుకంటే వ్యక్తిగత భద్రత, గోప్యత.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పొలిటికల్ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది జరగడం లేదు. నేను ఎవరికి చెప్పలేదు, నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన. మీరు దేశ భద్రతకు సంబంధించి, తీవ్రవాదులకు సంబంధించి, అంతర్జాతీయ నేరగాళ్లకు సంబంధించిన వ్యవహారం ఏమైనా ఉంటే ఆ వ్యవహారం పట్ల మీరు మీ వైఖరిని కొనసాగించండి తప్ప రాజకీయ ప్రత్యర్థులను కానీ, పెట్టుబడిదారులను కానీ, వ్యాపారస్తులను కానీ, పాత్రికేయ మిత్రులను కానీ వీళ్ళని ఎవరిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ ఆదేశాలు ఇచ్చిన అంటే గతంలో ఉన్న వాళ్ళు ఇవన్నీ చేసిండ్రని ఆరోపణలు ఉన్నాయి. అన్ని చేసిన వాళ్ళకి అధికారం నిలబడలేదు. ఎందుకు అంత శ్రమ తీట?
అంత ఆయాసపడటం ఎందుకంటే
ఎందుకు అనవసరమైన శ్రమ? ఇప్పుడు ఎవరో క్యాజువల్ మాట్లాడుకొని బండబూతులు తిట్టుకురు అనుకో, విన్నామనుకో, మానసికంగా మన మానసిక స్థితి దెబ్బతింటుంది. మనం అంత తొంగి చూడొద్దు. అవసరానికి మించి ఎక్కువగా తొంగి చూడడము వల్ల మనకు అశాంతే మిగులుతుంది తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఎంత నియంత్రించాలనుకున్న అధికారం వాళ్ళ చేతిలో లేకుండా పోయింది కదా. ఇక అట్లాంటి దానికి ఎందుకు ఇవన్నీ పొద్దుపోని దిక్కుమాలిన వ్యవహారం?
ఈ